హలో ఫ్రెండ్స్, మేము మంగళగిరి వెళ్ళినప్పుడు అక్కడ రోడ్డు పక్కన శిల్పశాలలో కాడ ఇవన్నీ పెట్టుంచారు. అన్ని మహాత్ముల యొక్క విగ్రహాలన్నీ చేశారు. నందమూరి తారక రామారావు గారి విగ్రహం చాలా బాగా నచ్చింది. అంబేద్కర్ గారి విగ్రహము, వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహము, ఛత్రపతి శివాజీ గారి విగ్రహాలు, ఇవన్నీ చాలా శిల్పకళ ఉట్టిపడేలాగా చాలా బాగా నైపుణ్యంతో చేశారు. చాలా అందంగా ఉన్నాయి. అంబేద్కర్ గారి విగ్రహాలకి పెయింటింగ్స్ కూడా చాలా కలర్ఫుల్స్గా వేశారు. అన్ని విగ్రహాలకి బాగున్నాయి పెయింటింగ్స్ అవి. మహాత్మా గాంధీ విగ్రహం, ఇవన్నీ నాకు చాలా బాగా నచ్చినాయి. అందుకని నేను వీడియో తీసుకున్నాను. మీ యూట్యూబర్స్ కూడా చూస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని యూట్యూబ్లో పెడుతున్నాను. ఇలా చూసి ఆనందపడతారు శిల్పకళని అని నా ఉద్దేశం.